నేను బాగా గుర్తొస్తానా?
అసలు మర్చిపోతే కదరా, ఇంట్లో ఏ చోటు చూసినా నువ్వే గుర్తుకొస్తావు. ప్రతి చోటు, హాల్లోకి వెళ్తే నువ్వు చేసిన అల్లరి, కిచెన్లోకి వెళ్తే నీకిష్టమైన కూర, అలా ప్రతిదీ. కిచెన్లో విండో గ్లాస్ పగిలిపోయింది చూస్తే నువ్వు ఆడిన క్రికెట్ గుర్తుకొస్తుందిరా. ఆ బుల్లి సైకిల్ చూశాననుకో, నీ కాలికి తగిలిన దెబ్బ గుర్తుకొస్తుందిరా. ఇలా ప్రతిదీ చూస్తే నువ్వే గుర్తుకొస్తావురా. నీతో మాట్లాడాలని చాలా అనిపిస్తుంది. అప్పుడప్పుడు నువ్వు అమ్మా అని పిలిచినట్టు అనిపిస్తుందిరా. తిరిగి చూస్తే నువ్వు ఉండవు. ఎలాగైనా వీడితో మాట్లాడని కాల్ చేస్తానా, నువ్వు బిజీగా ఉంటావని ఫోన్ పెట్టేస్తాను. It's okay, I understand రా.
మేం మిమ్మల్ని మాకు దూరంగా పంపించేది లైఫ్లో ఏదో చెయ్యలేకపోయామే, మిస్ అయ్యేమే అనే ఫీలింగ్ మీలో రాకూడదని. అలా అని మేం మిమ్మల్ని మిస్ అవ్వమని కాదు, ఆబ్వియస్లీ చాలా మిస్ అవుతాం. ఎన్నోసార్లు నువ్వు పక్కనే ఉంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. కానీ చిన్నప్పుడు నువ్వు నన్ను గట్టిగా పట్టుకుని నా చేతి మీద పడుకునేవాడివి. అవే లైఫ్లో the most peaceful and lovely days ఏమో. ఏ టెన్షన్ ఉన్నా టక్కని పోయేది. పేరెంట్స్గా మేము మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసేది మీరు మాకు కాల్ చేసి మా గురించి అడగాలని కాదు, మేం బాగున్నాం అని మీరు చెప్తే వినాలని. ఆ ఒక్క మాట మాకు స్లీపింగ్ పిల్లా పనిచేస్తుంది. కానీ ఆ స్లీపింగ్ పిల్ మాకు రోజూ కావాలరా. విక్రమ్, మా బీపీలు షుగర్లు ఎప్పుడు కంట్రోల్లో ఉంటాయి తెలుసా? మీరు హ్యాపీగా ఉన్నప్పుడు. Your happiness is our happiness.
నానా, సుభద్ర హ్యాపీగా ఉంటుందా?
నువ్విక్కడ హ్యాపీగా లేవు కదరా.
ఇంకో మూడు గంటలో పెళ్లిమా.
మరైతే ఇక్కడే కూర్చుని ఇంకా ఏం చేస్తున్నావు? వెళ్ళు.
అవును.
ఇక్కడి నుంచి రెండు వందల కిలోమీటర్ దూరం సార్ అది.
అయితే రే, తనకి పెళ్ళయ్యేంత వరకే నీకు చెప్పే అవకాశం ఉంది. ఒప్పుకుంటుందో లేదో తనిష్టం, కానీ చెప్పకపోవడం నీ పొరపాటు అవుతుంది.